Hi hello everyone, welcome to our channel. Hindu సాంప్రదాయం ప్రకారం పూజలు, వ్రతాలు, నోములు చేసిన తరువాత ఆ వ్రత కథను కూడా చదువుకుంటేనే వ్రతం సంపూర్ణమైనట్లుగా భావిస్తారు. కావున కామధ ఏకాదశి వ్రతం యొక్క విశిష్టతను, కామధ ఏకాదశి వ్రత యొక్క కథను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కామధ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు తొలగిపోతాయని, స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుందని విశ్వాసం. ఇందుకు సంబంధించిన పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరునికి కామధ ఏకాదశి మహత్యాన్ని, విశిష్టతను వివరించారు. వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకి ఏకాదశ వ్రతాన్ని కథను ఇలా వివరించారు. పూర్వం రత్నపురం అనే రాజ్యాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు పాడుతూ, నాట్యాలు చేస్తూ రాజును సంతోషపరుస్తూ ఉండేవారు. ఈ గంధర్వులలో లలితుడు అనే గంధర్వుడు తన భార్య లలితతో చాలా అన్యోన్యంగా, ప్రేమగా ఉండేవాడు. ఒకరోజు లలితుడు రాజ్యసభలో రాచకార్యంలో ఉన్నప్పుడు అతని సతీమణి ఆ సభలో కనిపించదు. లలితుడు తన భార్య లలిత కనిపించకపోయేసరికి ఆమె ఆలోచనలో పడి పరధ్యానంలో తాను చేస్తున్న నాట్య గానాలపై శ్రద్ధ పెట్టలేకపోతాడు. అది గమనించిన రాజు గంధర్వుడిపై ఆగ్రహించి, నీ అందం, నీ నాట్యకళ నశించి బ్రహ్మ రాక్షసుడివై పొమ్మని శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తుండగానే భయంకరమైన ఆకారం కలిగిన రాక్షసుడిలాగా మారిపోతాడు. అది తెలుసుకున్న గంధర్వుడి భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో తన భర్తను తీసుకుని అడవుల్లోకి ప్రయాణమవుతుంది. లలిత బ్రహ్మ రాక్షసునిలాగా మారిన తన భర్తతో కలిసి వింధ్యాచల అడవులలో ప్రయాణిస్తూ ఉండగా ఆమెకు శృంగి అనే ఆశ్రమం కనపడుతుంది. లలిత ఆ ఆశ్రమంలోనికి వెళ్ళి శృంగి మహర్షితో జరిగిన కథ అంతా చెప్పి తన భర్తకు శాప విమోచనం కలిగి తన బాధలు పోవడానికి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రాధేయపడుతుంది. అప్పుడు శృంగి మహర్షి కామధ ఏకాదశి మహత్యాన్ని గురించి వివరిస్తారు. కామధ ఏకాదశి వ్రత మహత్యం విన్న గంధర్వుడి భార్య లలిత సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాస వ్రతం చేసి ద్వాదశి రోజున వాసుదేవ భగవానునికి మనస్సులో తలుచుకుంటూ, స్వామి, నేను భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరించాను, నా భర్తను మీరే ఏ విధంగానైనా కాపాడాలి అని మనస్సులో తలుచుకొని నమస్కరించి తన పక్కనే ఉన్న భర్త వైపు చూడగానే అప్పటి వరకు భయంకరమైన రాక్షసుడిలాగా ఉన్న ఆ గంధర్వుడు తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందుతాడు. ఆనాటి నుంచి వారు ప్రతి ఏడాది కామధ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ చివరకు మోక్షాన్ని పొందుతారు.
భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ పటాపంచలైపోయి మోక్షం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు ఈ వ్రతకథను చదువుకొని పూజా అక్షింతలను శిరస్సు పైన వేసుకుంటే వ్రత ఫలితం సంపూర్ణంగా దక్కుతుందని చెప్తారు. ఓం నమో నారాయణాయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.